ఏరా, ఒక ప్రైమ్ టైం షో ఆర్జే షోకి వన్ అవర్ ముందు రావాలని తెలీదు? ఓవర్ యాక్ట్ చెయ్యకురా. నేను చెప్పేది వన్ పర్సెంట్ కూడా నీకు ఎక్కదని నాకు బాగా తెలుసు. నెక్స్ట్ వీక్ నుంచి నీకు సుశీతోనే షోరా.
సుశీల్తోనా? ఆ అమ్మాయా? షో బాగుందంటేనే కోప్పడుతుందే.
నువ్వు అవుట్రా.
ఏ రాజీ, టేబుల్ టెన్నిస్ ఆడదామా? ఓకే, అప్పుడు టేబుల్ టెన్నిస్ స్పూన్తోనే ఆడుకుందాం, సమ్మగా ఉంటుంది. రా రాజీ. ఆ, దొరికిపోయింది దొరికిపోయింది. కాదు కాదు, ఇది వేరే మ్యాటర్, నేను తర్వాత చెప్తానులే.
సుశీలనా? మంచమ్మాయిరా.
అయితే కరెక్ట్గా నేను వచ్చే టైంకే షట్ డౌన్ ఎందుకు చేస్తుందిరా?
షడ్డౌనా? షడ్డౌనా షడ్డౌనా? ఏదైనా చూడకూడని చూస్తేనే టక్కుని షడ్డౌన్ చేస్తారు. అది నువ్వెలా చూసావురా?
అందరి పాస్వర్డ్స్ తెలుసా మావా?
అమ్మాయిలు మాత్రం. ఏ టైంలో చూసావు?
నాలుగు ఇరవై ఏడు నలభై సెకండ్లు.
అమ్మ నాకు చూసేసిందిరా. నాకు తెలిసి సుశీలకు ఆరేళ్లుగా పెళ్లి కొడుకును వెతుకుతున్నారు, ఒక్కటి సెట్ అవ్వలేదు.
ఎక్కడున్నావురా?
ఏ ఆన్ the వేరా.
ఇది ఎంతసేపు చెప్తావు?
ట్రాఫిక్ ఎక్కువగా ఉంది కావ్య.
అదే ఎంతసేపు చెప్తావు? రాజ్, నా పరువు తీకు.
వస్తున్నానుగా, పెట్టే.
తొందరగా రా. ఓకే.
ట్రాఫిక్.
ఓకే, రానివ్వు.
పోరా, నీకేది ఓవర్గా అనిపించట్లా? గంట సేపటి నుంచా ఏం ఆడుకుంటున్నావా?
నాకెందుకో అదోలా ఉందిరా.
నీకే కాదురా, నాకు కూడా అలాగే ఉంది. ఫోటో చూశాను, కావ్య కంటే కావ్య వాళ్ళ నాన్న సూపరు.
ఆ అమ్మాయి అక్కని అమ్మని సైట్ కొట్టిన వాళ్ళని చూశాను, దాని బాబుని సైట్ కొట్టిన వాళ్ళని చూడనే లేదురా.
మరి నువ్వేగా అదోలా ఉందన్నావు.
రే, నేను చెప్పింది అర్థంతో కాదురా, ఇబ్బందిగా ఉంది అంటున్నా.
ఏ
ఇప్పుడు మనం అక్కడికి వెళ్తామా? కావ్య అయితేనే రాజ్యం చెప్తుంది చూడు, అక్కడే ఇబ్బంది స్టార్ట్. తర్వాత నేనెవరు, మా నాన్నెవరు, మా అమ్మెవరు అన్నీ చెప్పాలి.
అడిగితే చెప్పు.
ఏం చెప్పమంటావురా? మా నాన్న కూలి పనిచేస్తున్నారనా, నా తమ్ముడు ఫెయిల్ అయి డ్రైవర్ పనిచేస్తున్నాడనా? మా ఇంట్లో చెప్పుకునేంతగా ఎవరూ లేర్రా. వాళ్ళ ఇంట్లో అందరూ వెల్ సెటిల్డ్. మన గురించి కనుక ఎంక్వైరీ చేశారా అనుకో, ఏ తండ్రి మనలాంటోడికి పిల్లనివ్వడరా.
ఎంక్వైరీ చేయకపోయినా నీలాంటోడికి పిల్లని ఇవ్వరనుకో. మరి ఎలా పెళ్లి చేసుకుంటే చెప్పు.
రిజిస్టర్ మ్యారేజ్ పోలీస్ స్టేషన్లో.
దొంగ దెబ్బ తీయాలంట.
తీయరా.
సారీ కావ్య, నేను డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి మచిలీపట్నం వరకు.
సరే నానా, ఏవైందో తెలీదు, ఫోన్ కూడా బ్యాటరీ లో అని చెప్పాడు.
నో ఇష్యూస్, నెక్స్ట్ టైం కలుద్దాం. టైం అయింది.
లవంగీస్ నాలుగు రకాలు. ఫస్ట్ విండోస్, ఎక్కడైనా ఉంటుంది, ఎవరైనా యూజ్ చేయొచ్చు. రెండోది ఆండ్రాయిడ్, కొంచెం లేటెస్ట్ బట్ ఈజీగా యూజ్ చేయొచ్చు, ఎప్పుడు చూసినా ఫోన్తోనే ఉంటుంది.
చెప్పరా, ఇప్పుడే ఆఫీస్కొచ్చాను. నువ్వేం చేస్తున్నావు?
అసలే రగిలిపోతున్నాను, పగిలిపోదు నీకు.
మూడోది, ఇలా ప్రాసలో మాట్లాడడం కాదు, చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు
నేను చేసిన తప్పు కదా.
పిల్లికి పులి వేషం వేసినా కూడా అది పాలే తాగుతుంది, దాని బుద్ధి మారదుగా. అచ్చచ్చో, కావ్య ఎంట్రీ ఇచ్చేసిందే, ఇప్పుడు ఏం జరుగుతుంది అంట. మెంటలోళ్ళు మగ్గు కోసం కొట్టుకుంటున్నారు.
ప్లీజ్ కావ్య.
వదులు. నీ గురించి మా నాన్నకి ఎంత గొప్పగా చెప్పానో తెలుసా? You let me down completely. ఏ రాజ్, నేను నచ్చలేదా?
సారీ కావ్య, నిజంగానే రీచ్ అవ్వలేకపోయాను. నేను అబద్ధం చెప్పట్లేదు.
నువ్వు అబద్ధం చెప్పట్లేదు రాజ్, కానీ నిజాన్ని కూడా నువ్వు చెప్పలేవు. Do even know how much I love you? ఒకే ఒక సెకండ్లో అన్నీ నాశనం చేసావు కదా.
సారీ కావ్య.
రే, వాళ్ళ గొడవ అయిందా లేదా?
రాజు, గొడవ అన్నే ఎప్పుడు అవుద్దని షోల్డర్ అడుగుతున్నాడు.
ఇలా రా. నిన్ను ఓపెన్ ప్లేస్లో కన్నారా?
ఇంట్లో అడిగి చెప్పమంటా? Super kiss.
Kavya, నేను చెప్పేది విను ప్లీజ్. ఏయ్,
ఇలా ఒకరినొకరు మొహాలు చూసుకుంటే ఏంటి అర్థం? తొందరగా కంప్లైంట్ ఏంటో చెప్పండి.
చూసిందేనండి కంప్లైంట్. ఇదిగో ఈడు ఆ అమ్మాయి లేనప్పుడు ఆ అమ్మాయి కంప్యూటర్ ఓపెన్ చేసి చూశాడండి.
ఏంటి, ఒక అమ్మాయి లేనప్పుడు తన కంప్యూటర్ని ఓపెన్ చేసి చూడడం తను స్నానం చేసేటప్పుడు తొంగి చూడడంతో సమానం రా. అసలు వాడికి బుద్ధి అయినా ఉందా?
నీ కామెడీ కాన్సెప్ట్ కి నేనే దొరికానా?
ఏంటి బాబా, సూపరా?
ఆఫీసులో అందరికీ తెలిసిపోయిందిరా.
నేను ఇంకా తెలియదేమో అనుకున్నాను.
నా పరువు పోయింది.
స్క్రిప్ట్ మావా, నీ వాయిస్ కూడా ఇవ్వరా? పోరా.
ఏ ఆకలేస్తుంది, పదవే తిందాం. ఏమైంది?
నా లంచ్ బాక్స్ ఎక్కడా?
ఎవరైనా తీసుకెళ్ళుంటారు, రా వెళ్దాం.
Super hall, full A C. నాకు టేబుల్ టెన్నిస్ ఆడడం తెలీదు, రాజకీయ ఆడడం తెలీదు. అద్దరు కొట్టేశాం. నేను కొడతాను, బాల్ టేబుల్ కిందకు వెళ్తుంది, వెతుకుతాం. రాజీ కొడుతుంది, అది టేబుల్ కిందకు వెళ్తుంది, మళ్ళీ వెతుకుతాం. భలే జాలీలే మావా.
ఇందులో ఏంట్రా జాలి?
టేబుల్ కిందరా.
ఫుడ్ తెచ్చుకోలేదా?
ఆకలిగా లేదు.
తొందరగా తినరా, వాయిస్ ఓవర్ ఇవ్వాలి.
మళ్ళీ వాయిస్ ఇవ్వాలా?
ఎలా మింగుతున్నాడో చూడు.
ఎంగిలి టిఫిన్ బాక్స్ తీసుకెళ్తోంది.
ఎంగిలి టిఫిన్ బాక్స్.
ఏయ్, మూసుకోరా.
ఎంగిలి టిఫిన్ బాక్స్
ఏంటి పెద్ద క్యాసినోవానా? సీన్ చేస్తున్నావా? అన్నం కావాలంటే అడిగి తీసుకోవాలి. మోహన్ చూడు, ఒక బేసిక్ మేనస్ ఉండొద్దు.
వదిలే మావా.
పొద్దున్న లంచ్ బాక్స్ కట్టేవామా?
నేను రెడీ చేసి పెట్టాను, నువ్వే తీసుకెళ్లేదు.
అయ్యో, తొందరపడి తిట్టేసేనే.
రే, ఏం చేస్తున్నావు?
సైలెంట్గా ఉండు.
వీరప్పన్ రాజ్ కుమార్ని కిడ్నాప్ చేసినట్టు నన్ను చేస్తున్నావా?
అబ్బచ్చా, మన ఆఫీస్లో అంత తెలివైన వాళ్ళు ఎవరూ లేరే.
యాక్చువల్గా నీతో ఒకటి చెప్పాలి.
ఏంటి?
నీకు తెలీదా?
తెలీదు.
వేస్ట్.
నీ మొహం ఇవాళ పిచ్చ బ్రైట్గా ఉంది,
వ్యాక్స్ చేసా.
సాఫ్ట్గా ఉంది.
ఇలా చూస్తే ఎలా తెలుస్తుంది?
చాలా సాఫ్ట్గా ఉంది. Happy birthday Kavya.
Best birthday ever.
Hi.
ఇది చాలా ఓవర్ రే.
బేబీ సాపా డబ్బులు దుబ్బేయడానికి ఏవేవో కనిపెట్టారు. రే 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 పాల్పిక పోరా.
నేను మా అమ్మని పిలుస్తాను.
పిలవరా పిలవరా, నేను చూస్తానురా.
ఉండు వస్తాను.
ఈ ఎంత లేట్ అయినా పర్వాలేదురా, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను, తీసుకొచ్చే. కావ్య, ఏంటి విశేషం?
మా నాన్న తాతయ్య అవబోతున్నారు.
తాతయ్య నాన్న అయితే విశేషం, నాన్న తాతయ్య అయితే రాజు కుమ్మేసమ్మా. నాలుగేళ్ళగా కామ్గా ఉన్నావు అనుకున్నాను, సూపరా.
ఛీ, నేను పిన్ని కాబోతున్నా.
వాళ్ళక్కడే పుల్లెల్లో పెట్టారు.
తననే అడుగు.
మ్యామ్, అబ్బాయా అమ్మాయా?
అబ్బాయా అమ్మాయా? అబ్బాయి.
ఏ కావ్య, అర్థం కాలా ఏంటి?
అక్కకి మగబిడ్డ పుట్టాడు.
అంతేనా?
ఏంటి అంతేనా? నెక్స్ట్ అందరూ నా కోసమే వెయిటింగ్.
మన మ్యారేజా? నేను కొంచెం సెటిల్ అవ్వాలి.
ఎప్పుడు ఇదే చెప్తుంటావు.
ఎరా, సెటిల్ అవ్వడం అంటే సెటిల్ ఆడేంత ఈజీ విషయం అనుకుంటున్నా? జీవితకాలం పడుతుందిరా, పుణ్యకాలం గడిచిపెట్టుంది. వాళ్ళది పెద్ద ఫ్యామిలీరా.
ఇవన్నీ బిల్ చేసేయండి.
పెళ్లి చేసుకుంటే నువ్వు సెటిల్ అయినట్టే లెక్క.
ఇది కూడా కలిపి బిల్ చేయండి.
సరిపోతాయా?
చాలు.
మ్మ్.
ముందు ఈ థింగ్స్ అన్నిటికీ బిల్ చేయి, పే చేయి.
తర్వాత ఓకే, మీ అక్కకి పిల్లాడు పుడితే నేనెందుకు బిల్ పే చేయాలి? లాజికే లేదే.
ఎక్కడో కొడుతుందే.
ఇవన్నీ ఇచ్చే సాకుతో మా ఊరు వస్తున్నావు. నాన్నని మీట్ అవడానికి ఏర్పాటు చేశాను. వస్తున్నావు. Thank you.
వస్తున్నాం.
సార్.
ఏమండే, ఊర్లో పన్నెండు వేలకి బిడ్డే దొరుకుతుందండి.
Game over.
నువ్వా ఊరిని.
Hi Satish. Hello, hi చెప్పాను.
హాయ్.
ఇదిగో, ఇది నీ లంచ్ బాక్సేగా?
వెయిట్గా ఉంది.
సారీ, నేను అందరి ముందు తిట్టేశాను. I'm very sorry.
అయ్యో పర్వాలేదండి, నన్ను కుక్కని తిట్టిన తిట్టినా కూడా అంతా మా నాన్న ట్రైనింగ్. నేనే అనవసరంగా మీ సిస్టమ్నంతా ఓపెన్ చేసి మీ పర్సనల్ అన్నీ సారీ అండి.
Susi అనే పిలవచ్చు. మీరు వింటున్నది Red F M ninety three point five. వినండి వినండి,
ఉల్లాసంగా ఉత్సాహంగా ఇది దాగుడు ముత్తలు with me R J Susheela and ఈ రోజు మనం దాగుడు ముత్తలు ఆడబోతున్న గేమ్ ఏంటంటే టంగ్ ట్విస్టర్.
R J Satish.
నాలుగు తెల్ల లారీలు, మూడు ఎర్ర లారీలు. దీన్ని ఎవరైతే ఫాస్ట్ గా చెప్తారో వాళ్ళే ఈ రోజు మన షో విన్నర్. ముందుగా మనం దీన్ని ఎవరి మీద టెస్ట్ చేద్దామంటే ఆర్జే సుశీల, మీరు ఒకసారి చెప్పండి, నేను వింటాను.
నాలుగు తెల్ల లారీలు, మూడు ఎర్ర లారీలు.
మీకు లారీలున్నాయా?
నాలుగు తెల్ల లారీలు, మూడు ఎర్ర లారీలు.
మీకు డ్రైవింగ్ కూడా వచ్చనమాట. సో లిజనర్, కరెక్ట్ గా చెప్పగలను అన్న నమ్మకం మీకుంటే వెంటనే మాకు కాల్ చేయండి. ఫోన్ నెంబర్ చెప్పండి సుశీల.
మీరు ఫోన్ చేయవలసిన number triple six five zero five zero. ఇది Red F M ninety three point five. వినండి వినండి. పర్వాలేదు, ఒక మగాణ్ణి రమ్మని పిలవడమే అసహ్యం. ఆన్లైన్లో అదే చేసేశాం. ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెళ్ళి అని వీళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేకపోతున్నాను. పెళ్ళవ్వలేదంటే అవ్వలేదు, దానికి నేనేం చేయగలను సతీష్?
అది కాదు, నేను అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి. ఎందుకు అవ్వట్లేదు?
నా లుక్, మా స్టేటస్, జాతకం, ఏ ఈ media work, it could be anything. నా ప్రాబ్లం పెళ్ళి కాదు, ఇంకా పెళ్లి కాలేదే అని వాళ్ళ మాటలు. ఆ నిమిషం ఒళ్ళు మండిపోతుంది. ఏదో ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్ లాగా చూస్తారు.
ఇంతేనా? దీనికైనా ఇంతగా ఫీల్ అవుతున్నారు? మీ ప్రాబ్లమ్స్ రెండు. మీ మ్యారేజ్ ఎందుకు డిలే అవుతుందని అందరూ క్వశ్చన్ చేస్తున్నారు. రేపు రండి, ఎవ్వరూ ఆ క్వశ్చన్ వెయ్యరు. రెండు, మీ మ్యారేజ్ డిలే అవ్వకూడదు, అవ్వాలి. అందుకు ఇదిగోండి.
ఏంటిది?
నెక్స్ట్ టైం పెళ్లి కొడుకు మిమ్మల్ని చూడ్డానికి వచ్చినప్పుడు దీన్ని కట్టుకోండి. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి.
రేపొస్తున్నారు.
రేపే వస్తున్నారా?
మీరు వింటున్నది Red F M ninety three point five. వినండి వినండి,
ఉల్లాసంగా ఉత్సాహంగా.
రండి
రండి. నమస్కారం.
నమస్కారం. రాఘవేంద్ర, సుశీల బ్రదర్ని. మీరు కూర్చోండి. అమ్మ కూర్చో.
మీరు ఫ్యామిలీతో వచ్చారా?
నాకు ఇంకా పెళ్ళే కాలేదు.
ఆహా, నాలాంటి పెళ్లి కాని బ్రహ్మచారిని చూస్తున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది. నా పేరు బెంజమిన్, నేను రాఘవేంద్ర ఫ్రెండ్ని.
నా పేరు సుదర్శన్, భాస్కర్ బాబాయిని.
అన్నయ్య. అమ్మాయితో నేను సపరేట్గా మాట్లాడాలి.
సరే సరే, మనం మాట్లాడుకునేది ఏముంది, వాళ్ళని మాట్లాడుకోనివ్వండి.
అవన్నీ
అమ్మా.
నా ఫ్రెండ్స్ అందరూ ఆర్జే అంటే లొడలొడ మాట్లాడుతుంది అన్నారు, మీరేమో మౌనంగా ఉన్నారు.
మైక్ ముందే నేను ఆర్జేని, మైక్ వెనక మామూలు అమ్మాయినే.
హిటు. మీడియాలో అమ్మాయిలు పనిచేయడం కష్టం అంటుంటారే.
అలాంటిదేం లేదు. ఇన్ఫ్యాక్ట్ అమ్మాయిలకి మీడియా చాలా సేఫ్.
అది కాదు, ఇంకోలా కూడా అంటారు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు మనల్ని చూసి ఏమనుకుంటారు? మనం లవర్స్ అనా, హస్బెండ్ అండ్ వైఫ్ అనా, లేక రిలేటివ్స్ ఫ్రెండ్స్ అనా? ఏ వేరే వాడి పెళ్ళాన్ని లేపుకొచ్చాడని అనుకోవచ్చు. చూసేవాళ్ళని బట్టి మన చూపు సరిగ్గా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి.
రే సారీ రా మామ, లేట్ అయింది. అవును, ఆ అమ్మాయేనా? సూపర్ రా, అదుర్స్ అదుర్స్ రా.
ఆర్జే ఎఫ్ఎం రేడియోలో. ఓకే చెప్పేద్దామా?
ఏంట్రా ఆలోచిస్తున్నావు? వైఫ్ ఆర్జేని ఎంత గొప్పగా చెప్పుకోవచ్చు. ఓకే చెప్పే మామా.